హరి ఓం. అథ నవార్ణ విధి. ఓం శ్రీ గణపతిర్జయతి. ఓం అస్య శ్రీ నవార్ణ మంత్రస్య బ్రహ్మ విష్ణు రుద్ర ఋషయః. ఓం గాయత్రి ఉష్ణిక్ అనుష్టుప్ ఛందాంసి. శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వత్యో దేవతాః. ఓం ఐం బీజం. ఓం హ్రీం శక్తి. ఓం క్లీం కీలకం. ఓం శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి ప్రీత్యర్థే జపే వినియోగః. ఇక్కడ ఓం బ్రహ్మ విష్ణు రుద్ర ఋషయః అని చెప్పిన తర్వాత బొటనవేలు, మధ్యవేలు, ఉంగరపు వేలు మూడు కలిపి శిరస్సు మధ్య భాగంలో అంటే పునక మీద స్పృశించాలి. తర్వాత ఓం గాయత్రి ఉష్ణిక్ అనుష్టుప్ ఛందాంసి అని చెప్పినప్పుడు అదే మూడు వేళ్లతో పెదవులను స్పృశించాలి. ఓం శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వత్యో దేవతాః అన్నప్పుడు అదే మూడు వేళ్లతో హృదయస్థానాన్ని స్పృశించాలి. ఓం ఐం బీజం అన్నప్పుడు కుడి చెవిని తాకాలి కుడి చేత్తో. ఓం హ్రీం శక్తి అన్నప్పుడు అదే కుడి చేతి వేళ్లతో ఎడమ చెవిని తాకాలి. ఓం క్లీం కీలకం అని చెప్పినప్పుడు అదే కుడి చేత్తో నాభి స్థానాన్ని స్పృశించాలి. ఓం శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి ప్రీత్యర్థే జపే వినియోగ అంటూ నమస్కరించుకోవాలి. తరువాత ఋష్యాదిన్యాస ఉంది కదా, ఆ ఋష్యాదిన్యాస ఒకసారి చదువుతాను. ఓం బ్రహ్మ విష్ణురుద్ర ఋషిభ్యో నమః శిరసి అని చెప్పినప్పుడు శిరస్సును తాకాలి కుడి చేత్తో. ఓం గాయత్రి ఉష్ణిక్ అనుష్టుప్ ఛందోభ్యో నమః ముఖే అన్నప్పుడు కుడి చేత్తో ముఖమును స్పృశించాలి, తాకాలి. ఓం మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతీ దేవతాభ్యో నమః అన్నప్పుడు హృదయమును స్పృశించాలి. ఓం ఐం బీజాయ నమః గుహ్యే అని చెప్పినప్పుడు యోని స్థానాన్ని స్పృశించాలి. ఓం హ్రీం శక్తయే నమః పాదయోః కుడి చేత్తో రెండు పాదాలను తాకాలి. ఓం క్లీం కీలకాయ నమః నాభౌ అని చెప్పినప్పుడు నాభి స్థానాన్ని స్పృశించాలి.
ఇది ఋష్యాదిన్యాసః. తర్వాత ఓం ఐం హ్రీం క్లీం చాముండాయై విచ్చే అనే మంత్రం చెప్పి రెండు చేతుల్ని ఒక చేతిలో ఇంకొక చేతిని ఉంచి కరములను వెనుక ముందు స్పృశించాలి. అథ కరన్యాసః. ఈ కరన్యాసము ఎలా చేయాలో మీకు మొత్తము యూట్యూబ్ లింకులో పెట్టడం జరిగింది, ఒకసారి గమనించుకోండి. ఓం ఐం అంగుష్టాభ్యాం నమః అని చెప్పినప్పుడు చూపుడు వేలుతో బొటన వేలు మూలము నుంచి చివరి వరకు స్పృశించాలి. ఓం హ్రీం తర్జనిభ్యాం నమః అని చెప్పినప్పుడు బొటన వేలుతో చూపుడు వేలును మూలము నుంచి చివరి వరకు స్పృశించాలి. ఓం క్లీం మధ్యమాభ్యాం నమః అని చెప్పినప్పుడు బొటన వేలుతో మధ్య వేలును చివరి వరకు స్పృశించాలి మూలం నుంచి. ఓం చాముండాయై అనామికాభ్యాం నమః అన్నప్పుడు బొటన వేళ్ళతో, రెండు చేతుల యొక్క బొటన వేళ్ళతోనే చేయాలి, రెండు చేతులతోనే చేయాలి. రెండు చేతుల బొటన వేళ్లతో మూలం నుంచి ఉంగరపు వేలు చివరి వరకు స్పృశించాలి. ఓం విచ్చే కనిష్ఠికాభ్యాం నమః అన్నప్పుడు బొటన వేలుతో చిన్న వేలును మూలం నుంచి అగ్రం వరకు, చివరి వరకు స్పృశించాలి. ఓం ఐం హ్రీం క్లీం చాముండాయై విచ్చే కరతలకరపృష్ఠాభ్యాం నమః. రెండు అరచేతులను వాని వెనుక భాగములను ముందు భాగాలను అన్యోన్యంగా స్పృశించాలి, వెనక ముందు తాకించాలి రెండు చేతులతో, రెండు చేతులు రెండు చేతులతో అంతే. ఇది కరన్యాసః. అథ హృదయాదిన్యాసః. ఓం ఐం హృదయాయ నమః అని చెప్పినప్పుడు కుడి చేత్తో హృదయమును తాకవలెను. ఓం హ్రీం శిరసే స్వాహ, అదే కుడి చేత్తో శిరస్సును తాకాలి. ఓం క్లీం శిఖాయై వషట్, అదే కుడి చేత్తో శిఖ, మనకు జడ ప్రారంభమవుతుంది కదా, పిలక స్టార్ట్ అవుతుంది కదా, పిలక వేసే చోటు లేదా తల వెనుక భాగమును తాకి ఎడమ చేతిలో కుడి చేత్తో ఒక దెబ్బ వేయాలి, చప్పట్లు కొట్టినట్లు. ఓం చాముండాయై కవచాయ హుం. రెండు చేతులతో ఆయా భుజాలను తాకి ఏకాంతరంగా ఆలింగనం చేసుకున్నట్లుగా ఎడమ చేతిని లోపలికి కుడి చేతిని పైకి వచ్చేటట్లుగా ఆపోజిట్గా రెండు భుజాలను తాకాలి.
ఓం విచ్చే నేత్రత్రయాయ వౌషట్. కుడి చేతి బొటన వేలును, చూపుడు వేలును, మధ్య వేలును మూడు నేత్రాలకు తాకాలి. మనకు కుడి నేత్రాన్ని బొటన వేలుతో, ఎడమ నేత్రాన్ని మధ్య వేలుతో, నుదుటి మధ్య భాగాన్ని, అక్కడ జ్ఞాననేత్రం ఉంటుంది, ఆత్మనివాస స్థానము. మనం కుంకుమ పెట్టుకుంటాం చూడండి, బొట్టు పెట్టుకుంటాం కదా, అక్కడ చూపుడు వేలుతో స్పృశించాలి. అది నేత్రత్రయాయ భవిష్యత్. ఓం ఐం హ్రీం క్లీం చాముండాయై విచ్చే అస్త్రాయ ఫట్. ఈ మంత్రం చదివి కుడి చేత్తో చిటుక వేసి కుడి భుజం నుంచి తల చుట్టూ ఎడమ భుజం మీదుగా చుట్టి ఎడమ చేతిలో ఒక చప్పట్లు కొట్టవలెను. ఇది హృదయాదిన్యాస. అద అక్షరన్యాస. ఓం ఐం నమః శిఖాయాం అని చెప్పినప్పుడు కుడి చేత్తో తల వెనుక భాగాన్ని స్పృశించాలి. ఓం హ్రీం నమః దక్షిణ నేత్రే అని చెప్పినప్పుడు కుడి కంటిని కుడి చేత్తో, కుడి చేతి వ్రేళ్లతో స్పృశించాలి. ఓం క్లీం నమః వామనేత్రే, అదే కుడి చేత్తో ఎడమ నేత్రాన్ని స్పృశించాలి. ఓం చాం నమః దక్షిణ కర్ణే, అదే కుడి చేత్తో కుడి చెవిని తాకాలి. ఓం ముం నమః వామకర్ణే, అదే కుడి చేత్తో ఎడమ చెవిని తాకాలి. ఓం డాం నమః దక్షిణ నాసపుటే, దక్షిణ నాసపుటే, కుడి ముక్కు రంధ్రాన్ని తాకాలి కుడి చేత్తో. ఓం యైం నమః వామనాసపుటే, అదే కుడి చేత్తో ఎడమ ముక్కు రంధ్రాన్ని స్పృశించాలి. ఓం విం నమః ముఖే, కుడి చేత్తో ముఖంను స్పృశించాలి. ఓం ఛేం నమః గుహ్యే, యోని స్థానాన్ని స్పృశించాలి. ఈ విధంగా అక్షరన్యాస, ఇది అక్షరన్యాస అని రాసుకోండి. ఇది అక్షరన్యాస గుహ్యే తర్వాత ఓం ఛేం నమః గుహ్యే తర్వాత మీరు ఇది అక్షరన్యాస అని రాసుకోండి. అటు పిమ్మట మూలమంత్రము అంటే ఏమి? ఓం ఐం హ్రీం క్లీం చాముండాయే విచ్చే, ఓం ఐం హ్రీం క్లీం చాముండాయే విచ్చే, ఓం ఐం హ్రీం క్లీం చాముండాయే విచ్చే అనే మంత్రంతో 8 సార్లు శిరస్సు నుంచి పాదాల వరకు రెండు చేతులతో మన అన్ని అవయవాలను, దేహాన్ని, శరీరాన్ని స్పృశించాలి, తాకాలి. అది మీకు యూట్యూబ్ లింక్లో చూపించాను, ఒకసారి చూడండి. తర్వాత మనము అన్ని దిక్కులకు చిటికలతో న్యాసం గావించాలి. అద దిగ్న్యాస ఓం ఐం ప్రాచ్యై నమః. ప్రాచ్యై నమః అన్నప్పుడు తూర్పు దిక్కుగా చిటుక వేయాలి. ఓం ఐం ఆగ్నేయై నమః. ఆగ్నేయై నమః అన్నప్పుడు అగ్నిమూల వైపుకు చిటుక వేయాలి. ఓం హ్రీం దక్షిణాయై నమః. దక్షిణపు దిక్కుకు చిటుక వేయాలి. ఓం హ్రీం నైరుత్యై నమః. నైరుతి దిక్కున కుడి చేత్తో చిటుక వేయాలి. ఓం క్లీం ప్రతీచ్యై నమః. అదే కుడి చేత్తో పశ్చిమపు దిక్కుకు చిటుక వేయాలి. ఓం క్లీం వాయవ్యై నమః. అదే కుడి చేత్తో వాయు దిక్కులో చిటుక వేయాలి. ఓం చాముండాయై నమః ఉదిచ్యై నమః. ఓం చాముండాయై ఉదిచ్యై నమః అన్నప్పుడు ఉత్తరపు దిక్కుకు కుడి చేత్తో చిటుక వేయాలి. ఓం చాముండాయై ఐశాన్యై నమః అని చెప్పినప్పుడు ఈశాన్యపు దిక్కుకు చిటుక వేయాలి. ఓం ఐం హ్రీం క్లీం చాముండాయై విచ్చే ఊర్ధ్వాయై నమః అన్నప్పుడు ఊర్ధ్వపు దిక్కుకు అంటే పైకి తల పైన చూపిస్తూ చూస్తూ చిటుక వేయాలి ఆకాశం వైపుకు. ఓం ఐం హ్రీం క్లీం చాముండాయై విచ్చే భూమ్యై నమః అని చెప్పినప్పుడు చిటుకను భూమి వైపుకు కిందికి వేయాలి. ఇది దిగ్న్యాసః. హరి ఓం. సర్వం శ్రీ దుర్గాదేవి పాదార్పణమస్తు.